హాయ్ గైస్, ఈరోజు వీడియో అంటే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కూడా మనకు వీడియోస్ అయితే పెడుతున్నారండి బీడింగ్ పేస్ అనేవి. బట్ మా దగ్గర నుంచి అంటే 1 ఇయర్ నుంచి ఉన్నాయి, లేదంటే 6 మంత్స్ ఉన్నాయి భయ్యా. మాకు ఏంటంటే Budgies తీసుకొచ్చే మాకు 1 ఇయర్ అయిపోతుంది, అయినా సరే మా దగ్గర ఎక్స్పర్ట్ అసలు ఈ Budgies అంటే ఎక్స్పర్ట్ అని చెప్పేసి అడుగుతున్నారండి వీడియోస్ పెట్టి. మీరు ఫస్ట్గా మీరు చేయవలసింది ఏంటంటే, ఇప్పుడు నేను వీడియోస్ మీకు వివరించి నేను చూపిస్తాను. అసలు మీ దగ్గర అనేది ఎక్స్పెడతలేయో మీరే డిసర్మెంట్ చేసేసుకోవచ్చండి. అంటే నేను చెప్పవసరం లేదు, కొన్ని కొన్ని ఉంటాయి మీకు నేను చూపిస్తాను, వీడియో చూపించి మరి మీకు చెప్తాను వివరంగా అనేది. అలాగే ఏంటంటే వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన వీడియో కానీ కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పాస్ సబ్స్క్రైబ్ అయితే మాత్రం డెఫినెట్గా అనేది వీడియోకి లైక్ చేయండి. మంచి కంటెంట్ అనేది మీకు అందింది అనుకుంటున్నాను. ఈ వీడియో పూర్తిగా చూస్తే మాత్రాన డెఫినెట్గా అందుతుంది. అందుకని చెప్పేసి మీరు ఒక వీడియో అనేది లైక్ చేయండి. లైక్ చేయంటే మీరు మాత్రం ఫస్ట్గా ఒక బీడింపే తెచ్చుకుందాం, 1 ఇయర్ 2 ఇయర్స్ అయిపోతుంది అంటున్నారు కదా, అయిపోయింది సరే మీ దగ్గర ఎక్స్పెక్ట్ లేదు అంటున్నారు కదా, దానికి కారణాలు కొన్ని కారణాలు ఉంటాయి. ఆ కారణాలు కూడా నేను చెప్తాను మీకు అనేది వీడియో అనేది పూర్తిగా చూడండి. ఫస్ట్గా మనకు బీడింపే తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ మనకనేది ఓపిక ఉండాలండి. మనం తీసుకొచ్చిన తర్వాత 1 మంత్కి 2 మంత్స్కి బీడింగ్లు అయిపోవాలంటే బట్ ఏంటంటే వాటికి ఆలోచన రావాలి, అప్పుడు అవుతాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, చాలామంది అడుగుతున్నారు కదా భయ్యా మీరు వీడియోస్ పెడుతున్నా అసలు అవుతాయో చెప్పి మేము మార్చేసుకుంటున్నారు కదా, మీరేం మార్చుకోవసరం లేదండి. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు, మీకు 2 పేర్లు అయితే నేను చూపిస్తున్నాను. ఒకటి వచ్చి వైట్ ఒక పేరు, నెక్స్ట్ వచ్చి వెల్లి ఒక పేరు, రెండు కూడా రేర్ కలర్స్ కాబట్టి మీకు అనేది వివరంగా నేను చూపిస్తున్నాను. ఇక్కడ వైట్ కలర్ మేల్ చూస్తున్నారు కదండి, ఈ పక్క కేసులోకి రావడానికి ట్రై చేస్తుంది. మీకు అర్థమైంది అనుకుంటున్నాను వీడియో మొత్తం. అలాగే వైట్ కలర్ ఫీమేల్ అనేది లోన్ ఉంది, పాట్లో ఉంది. ఎలా ఇటుపక్క ఎల్లో కలర్ ఉంది కదండి, ఎల్లో కలర్ మేల్ బయటకు వచ్చింది, దీని ఫీమేల్ వచ్చి కొండలో ఉంది. మీకు వీడియో కంటిన్యూ చూస్తే మీకు అర్థమవుతూ ఉంటుంది. ఫీమేల్స్ బయటకు వస్తూ ఉంటే లోనికి వెళ్ళిపోతుంటాయి. కానీ అటువైపు మేలు ఇటువైపు మేలు ఫైటింగ్స్ జరుగుతున్నట్లు, అంటే ఈ కేసు నుంచి ఆ కేసులోకి వచ్చేదానికి ట్రై చేస్తున్నాయి. కానీ మధ్యలో నేను కేసు అయితే వేస్తాను. నెక్స్ట్ ఫీమేల్స్ చూడండి, ఫీమేల్స్ కూడా పాట్ను మొత్తం అంతా కూడా ఇది ఎన్నిసార్లు మీ దగ్గర పిల్లలు పెట్టి ఎక్స్పెక్ట్ అయినా సరే ఇది ఎక్స్పెక్ట్ టైం మాత్రం కంపల్సరీ పాట్ని ఇలాగే చెక్ చేస్తాయండి. అలాగే మేలు కూడా చూడండి, పాట్ని చెక్ చేస్తుంది, ఫీమేల్ బయటకు వచ్చి దాన్ని చెప్పడం, నెక్స్ట్ మేల్ వచ్చి పాట్ చెక్ చేయడం, నెక్స్ట్ అవతల నుంచి మేల్ అనేది అవతల రాకుండా ఈ ఎల్లో కలర్ అనేది ఫైట్ చేస్తుంది. అలాగే అటువైపు నుంచి ఎల్లో కలర్ ఫీమేల్ అనేది ఇటుపక్క వచ్చేస్తుందని చెప్పేసి అలా ఈ రెండు కూడా ఫైటింగ్ చేసుకుంటున్నాయి. దానికి అర్థం ఏంటంటే మేము గుడ్లు పెట్టే టైం దగ్గరికి వచ్చిందంటే మా కేజ్ అనేది గట్టిగా ఉందిలే, అంటే పక్క బోర్డ్స్ అనేది కేజీలో రాకుండా అవి గట్టిగా ఉండాలి అని చెప్పేసి టెస్ట్ చేసుకుంటున్నాయి. అంతా పర్ఫెక్ట్గా ఒక మహా అయితే ఒక 2-3 రోజులు పోయిన తర్వాత ఇంకా ఫీమేల్ అనేది ఆ పాట్లో ఎక్సర్సైజ్ వేసేస్తాయండి. ఎలా మీ దగ్గర జరుగుతుంది అనుకోండి, ఆ టైంలో మీరు డిస్టర్బ్ చేయకూడదు. చాలామంది ఇప్పుడు ఏం చేస్తారంటే అయ్యో ఏంటి రెండు కూడా తెగ కొట్టేసుకుంటున్నాయని చెప్పేసి కొంతమంది వీటిని సపరేట్ చేసడం కానీ, లేదంటే మళ్ళీ కలిపేసడం కానీ, లేదా ఏదో డిస్టర్బెన్స్, లేదా పాట్ సరిగ్గా లేదా ఈ లేదని చెప్పేసి కదుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ అది ప్రాబ్లం కాదు, ఇక్కడ ఈ కేసుని టెస్ట్ చేస్తున్నాయి. కేసు బాగుందా లేదా, నెక్స్ట్ పాట్ గట్టిగా ఉందా లేదా, నెక్స్ట్ అవతల బోర్డ్స్ ఏమైనా మన పిల్లల దగ్గరకు వచ్చేస్తే లేదా గుడ్లు పెట్టిందా గుడ్లు ఏం తీసేస్తాయని చెప్పేసి ఇవన్నీ చెక్ చేసుకుని అంత పర్ఫెక్ట్గా ఉందా లేదా కేసు అనేది. ఇలా మీ దగ్గర జరిగితే మాత్రాన ఈ రోజు కాకుండా సార్ నెక్స్ట్ వీక్ అయినా పడితే, నెక్స్ట్ వీక్ కాకపోతే 2 వీక్స్ అయినా పడుతుంది. అంటే వాళ్ళకి అనేది ఆ పాట్ మీద నమ్మకం వచ్చినంత వరకు, ఆ గూడు మీద నమ్మకం వచ్చినంత వరకు కూడా టెస్ట్ చేసి టెస్ట్ చేసి అంటే ఇంకా సెట్ అయిపోద్ది అనుకుంటే అప్పుడు ఫీమేల్ మేల్ అనేది మీటింగ్ చెక్ అనేది ఎక్స్పెక్ట్ ఉంటాయండి. ఎలా జరిగితే మాత్రాన ఎవరు కూడా బోర్డ్స్ మార్చొద్దు. ఈ రోజు కాకుండా మళ్ళీ ఎప్పుడైనా అవుతాయండి. బట్ వాటి కేసు అలవాటు చూస్తున్నారండి, వైట్ కలర్ ఫీమేల్ బయటకు వచ్చింది.
చూస్తున్నారు కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నా వీడియో మొత్తం. అందుకే మీకు అనేది డైరెక్ట్ వీడియో పెట్టి మీకు చూపిస్తున్నాను. అలాగే పక్క కలర్ ఫీమేల్ అనేది ఎల్లో కలర్ ఫీమేల్ చెక్ చేసుకుంటుంది. ఇంకా పాట్లోన పాట్ని చెక్ చేసుకుంటుంటే నెక్స్ట్ పాట్ అనేది వెంటనే సెలెక్ట్ చేసుకోండి అనేది టైం పడుతుంది. కొన్ని కొన్ని ఏమవుతాయంటే మనకు అనేది ఈ రోజే సెలెక్ట్ చేసుకుంటే రేపు ఎక్స్ చేస్తాయి. అవి ఏంటంటే బయట ఆల్రెడీ బీడింగ్ అయిపోయి వచ్చినవి. బట్ మన దగ్గర బీడింగ్ అవ్వాలంటే మాత్రం మన దగ్గర ఎక్స్పర్ట్ అంటే మాత్రం మ్యాక్స్ అనేది 6 డేస్ కానీ 7 డేస్ కానీ పడుతుంది. ఎందుకంటే పాట్ అలవాటు అవ్వాలి, అవి బీడింగ్లు అవ్వాలి, నెక్స్ట్ ఎక్స్ పెట్టాలి, బోల్ టైం పడుతుంది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ నుంచి కానీ మీ దగ్గర Budgies కానీ ఇలా చేసి ఉంటే మాత్రం మీరు డిస్టర్బ్ చేసి ఉంటే మాత్రం నెక్స్ట్ టైం డిస్టర్బ్ చేయొద్దు. లేదు భయ్యా 1 ఇయర్ అయిపోయింది మా దగ్గర అనేది ఈ మీరు చూపించినట్టు అలాంటిది ఏమీ లేదు భయ్య అంటే మాత్రం మీరు అనేది బోర్డ్స్ అయితే మార్చుకోవచ్చు, ఏమైనా ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, భయ్యా మీరు కాలనీలో కాకుండా మీరు అనేది ఓన్లీ సింగిల్ కేసులు ఎందుకు పెంచుతున్నారంటే, నాకు స్టార్టింగ్ నుంచి కూడా సింగిల్ కేసులు అనేది అలవాటు అండి. అంటే ఫస్ట్ నేను కాలనీ పెట్టాను, కాలనీ నాకు బాగా విపరీతమైన ఫైటింగ్ జరుగుతుంది. అంటే నేను వేసిందని బాగా బీడింగ్ పేర్లు, బాగా మొదటి బీడింగ్ పేర్లు వేసాను స్టార్టింగ్లో అనేది. అంటే మ్యాక్సిమం అనేది 1.5 ఇయర్ అంటే లేని 2 ఇయర్స్ అలాంటి బీడింగ్ పేర్లు వేయడం జరిగింది. ఏమైందంటే ఫీమేల్స్ అనేవి కూడా ఫుల్ అగ్రెస్, అంటే బ్లడ్ లైన్స్ వేరే వేరే ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఫీమేల్స్ వేసాను. అందువల్ల అన్నీ కూడా ఒక గూళ్ళు ఉండిపోవడంతో మనకి ఏమైందంటే ఒకేసారి కాలనీ మొత్తం అన్ని ఫైటింగ్స్ అయిపోయి, ఫైటింగ్స్ అవుతుంటే మనకు అనేది ఈ ఎక్స్ పెట్టినప్పుడు ఏంటంటే గుడ్లు తీసి ఈ జరగడంతో నేను కాలనీ అయితే తీసేసాను. అది ఫస్ట్ నాకు అయింది దెబ్బ. ఏంటంటే 8 సంవత్సరాల కింద జరిగింది చెప్తున్నాను మీకు అనేది. తర్వాత ఇంకా అప్పటి నుంచి ఒక బీడర్ చెప్పడం జరిగింది, సింగిల్ కేసు వేయడం చేసి స్టార్ట్ చేసాము. బట్ అప్పటి నుంచి 8 సంవత్సరాల రాకు నాకు కూడా సింగిల్ కేసులు అలవాటు అయిపోయింది. ఎందుకంటే సింగిల్ కేసులు అనేది చక్కగా నాకు బీడింగ్ అయ్యి చక్కగా చిక్స్ రావడం ఇవన్నీ రావడం అనేది నాకు బాగా నచ్చింది. నా అడగడం ఏంటంటే మనం అనేది ఇంకా కంటిన్యూగా అనేది మనం ఇంకా సింగిల్ కేసు నుంచి ఒక 8 సంవత్సరాలు ఇంకా ఆధారపడి ఉండిపోయాం. అందువల్ల నేను కాలనీ అయితే మెయింటైన్ చేయను. ఎందుకంటే కాలనీ ఒకసారి నేను దెబ్బతిన్నానని చెప్పేసి అప్పటి నుంచి ఇప్పుడు కూడా కాలనీ జోలికి వెళ్ళలేండి. నెక్స్ట్ సింగిల్ కేసులు అనేది చాలామంది అడుగుతున్నారు, భయ్యా మీరు కేసు అనేది ఎంత సైజు ఉంటుంది, ఆ సైజు మాకు చెప్పండి, మేము కూడా చేయించుకుంటాం అంటున్నారు. ఇక్కడ ఏమొద్దంటే నా కేసులు అనేది మీరు చూస్తూ ఉంటే మీరు అనేది ఇప్పుడు దాదాపుగా నేను వీడియోస్ అనేది చేస్తూ అంటే పాత ఛానల్ చేసిన ఛానల్ పోవడం ఏంటంటే ఈ కొత్త ఛానల్ కూడా దాదాపు అంటే ఒక 2 ఇయర్స్ నుంచి వీడియోస్ చేస్తున్నాను. ఈ 2 ఇయర్స్ ఏంటంటే నేను 6 మంత్స్కి ఒకసారి గూడు మార్చేస్తూ ఉంటాను. అంటే నాకున్న లొకేషన్ బట్టి నాకున్న ప్లేస్ బట్టి ఆ సైజ్ చేసుకుంటాను. కానీ Budgies పర్ఫెక్ట్గా బీడింగ్ అవ్వాలంటే మాత్రం సైజ్ అనేది మీకు చెప్తాను. 1.5 అండి, అంటే అడుగున్నర అనేది కేసు అంటే ఇటు అటు మొత్తాన్ని కలిపి పలకలుగా అనేది ఒక అడుగున్నర ఉంటే మాత్రం మీకు అనేది చక్కగా బీడింగ్లో చక్కగా ఎక్స్పెక్ట్ పిల్లలు చేస్తాయండి. బట్ నా దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే నేనేది నా దగ్గర ఆల్రెడీ ఎక్స్పెక్ట్ పిల్లలు చేసే ఉంటాయి కాబట్టి అవి ఎందరు వేసినా సరే ఎక్స్ చేసేస్తాయండి, ఎక్స్ చేసి పిల్లలు చేసేస్తాయి. ఎందుకంటే ముందుగా బీడింగ్ పిల్లలు కాబట్టి నా దగ్గర అనేది. అందువల్ల నేను ఏం చేస్తానంటే నాకున్న ప్లేస్మెంట్ అప్పుడు చిన్నప్పుడు కిటికీ ఉందనుకోండి, ఈ కిటికీ తగ్గట్టు 2 కేసులు, ఇప్పుడు కిటికీకి 2 కేసులు చేయాలి. ఆ 2 కేసులు తగ్గ కేసులు నేను చేసుకుంటాను అంతే. అంటే సైజు బట్టి నేను చేసుకోను, బట్ మీరు మాత్రం సైజు బట్టి చేసుకోండి. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది అడుగుతున్నారు భయ్యా మీరు ఎలా పెట్టారో అలా పెట్టుకుంటాం అంటే మాత్రం అది అవ్వదండి. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ బీడింగ్ పేర్లు, ఇప్పుడు నేను వేసిన కూడా 2 బీడింగ్ పేర్లే, అవి ఆల్రెడీ అంతకుముందు నా దగ్గర ఎక్స్ వేసి పిల్లలు చేసే కాబట్టి వాటికి నేను బాగా అలవాటు. అంటే నేను ఇప్పుడు ఈ కేసులను తీసి వేరే కేసులు వేసినా సరే ఒక 2-3 రోజులు పోతే మళ్ళీ పాట్ సెలెక్ట్ చేసుకుని మళ్ళీ ఎక్స్ వేస్తాయండి అనేది.
వాటికి తెలుసు కాబట్టి నేను బాగా అలవాటు. నెక్స్ట్ నాకు ఉన్న లొకేషన్ అంతా కూడా వీళ్ళకి అలవాటు. నెక్స్ట్ అవి ఇంతకుముందే పేరపై ఉన్నవి, అందువల్ల డిస్టర్బెన్స్ అవ్వాయి అనేది. అలాగే నేను ఉన్న వాతావరణం అంతా కూడా వాటికి అలవాటు కాబట్టి రెగ్యులర్ నేనే ఫుడ్ వేస్తాను కాబట్టి వాళ్ళకి తెలుసు. అదే మీరు ఎలా చేశారనుకోండి డిస్టర్బెన్స్ అయిపోతూ ఉంటాయి. అందువల్ల ఏంటంటే మ్యాక్సిమం ఏంటంటే మీరు అనేది 1.5 కంపల్సరీ కూడా కేస్ సైజ్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు మీరు చూసిన ఎలా నేను ఇప్పుడు పక్కన 2 కేసులు పెట్టుకోండి కదా, అలా పెట్టుకోండి. బట్ నేను చేసిన మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే నాకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలామంది నేను ఫోన్ చేసి అడుగుతున్నారు, భయ్యా మీ గూడు సైజ్ చెప్పండి, మీ గూడులాగా మేము చేసుకుంటాం, మీ దగ్గర ఎలా పిల్లలు పడుతున్నాయి, మా దగ్గర పిల్లలు పడతాయి కదా భయ్యా అని అడుగుతున్నారు చాలామంది కూడా. కానీ నా కేసులో మీరు అయితే చేసుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఈ కేసు మీకు ఈరోజు చూపిస్తున్నాను, నెక్స్ట్ మీరు ఒక 6 మంత్స్ బ్యాక్ చూడండి, వేరే కేసు అయితే బర్డ్స్ ఉంటాయి. ఇంకా మీరు ఒకటి 1.5 కానీ అంత చూడండి, మీకు కేజీలు మారిపోతుంటాయి నా దగ్గర అనేది. అది మారిపోవడం కారణం ఏంటంటే నేను అనేది ప్లేస్మెంట్ అంటే వింటర్ సైజ్ వచ్చినప్పుడు ఒక దగ్గర పెడుతూ ఉంటాను, ఎండాకాలం వచ్చిన ఒక దగ్గర పెడుతూ ఉంటాను, వర్షాకాలం వచ్చిన ఒక దగ్గర పెడుతూ ఉంటాను ఆ కేజీలు అనేది. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్ బట్టే ఈ ఆధారపడి ఉంటాయి కదండి. ఇప్పుడు ఎండాకాలం అనుకోండి, ఇప్పుడు ఇలా ఈ కేజీలు వదిలేసిన అనుకోండి, బయట ఎండ ఎక్కువ తగాలంటే కొంచెం వడదెబ్బలు కానీ చనిపోతాయని చెప్పేసి ఎండాకాలం వేరే దగ్గర ప్లేస్ మారుతాను. ఆ ప్లేస్ మార్చినప్పుడు ఆ ప్లేస్ తగ్గ సైజు తగ్గ నేను చేసేసుకుంటాను. ఎందుకంటే నాకు అలవాటు కాబట్టి కేజీలు అనేది ఏ సైజ్ అయినా నేను చేసేసుకుంటాను. దయచేసి అర్థం చేసుకోండి. మీకు మాత్రం నేను ఒకటే చెప్తున్నాను, 1.5 అయితే చెప్పండి. ఎవరైనా చేసుకుంటే మాత్రం 1.5 కేస్ సైజు ఉండాలి, దాన్ని మనం అంటించుకొని ఎన్ని కేజీలు అయినా చేసుకోవచ్చు. ఓకేనండి, అర్థమైంది అనుకుంటే వీడియో మొత్తం. నేను మళ్ళీ చెప్తున్నాను, బ్రీడింగ్ పేర్లు అయితే మాత్రం మీ దగ్గర ఎలా చేస్తే మాత్రం మార్చొద్దు, ఈ రోజు కాదు రేపని అవుతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా కొత్త కొత్త వీడియోస్ చేయమని అడుగుతున్నారు. బట్ మన ఛానల్లో చాలా వీడియోస్ చేసే ఉన్నామండి, ఒకసారి మన ఛానల్ విజిట్ చేయండి. Okay friend, thank you watching.